Hyderabad లో పలుచోట్ల భారీ వర్షం కురుస్తుంది. మెహదీపట్నం, బండ్లగూడ ప్రాంతాల్లో భారీ వర్షం పడుతుంది. రానున్న మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. అలాగే భారీ వర్షాల నేపథ్యంలో హైదరాబాద్ తో పాటు పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను జారీ చేశారు అధికారులు. హైదరాబాద్ లో పలుచోట్ల భారీ వర్షం కురుస్తుంది. మెహదీపట్నం, బండ్లగూడ ప్రాంతాల్లో భారీ వర్షం పడుతుంది. రానున్న మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. అలాగే భారీ వర్షాల నేపథ్యంలో హైదరాబాద్ తో పాటు పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను జారీ చేశారు అధికారులు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి,
ఎస్ సౌజన్య, హైదరాబాద్ లో పలు ప్రాంతాల్లో భారీ వర్షము నమోదవుతుంది. ఇటు ఏరియాల వైజ్ చూసుకుంటే బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, పంజాగుట్ట, ఎల్బీ నగర్, అలాగే మాసబ్ ట్యాంక్, నానల్ నగర్, మెహదీపట్నం, సన్ సిటీ ఇలా పలు ప్రాంతాల్లో కూడా భారీ వర్షం నమోదవుతుంది. రోడ్డుపై కూడా ఎక్కడికక్కడి కూడా వర్షం నమోదవడంతో ఎక్కడికక్కడ కూడా నీరు, వరద నీరు అనేది చేరుకోవడం జరిగింది. ఇటు లోతు లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తిగా జలమయమైపోయాయి. ఇటు వాహనదారులు కూడా తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్ మన హైదరాబాద్ నగరంలో కనిపిస్తుంది. అలాగే తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఒకవైపు వాతావరణ శాఖ కూడా తెలపడం జరిగింది. అలాగే ఈ రోజుతో పాటు ఈ రోజు నుంచి మరో మూడు రోజుల పాటు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ పేర్కొనడం జరిగింది. ఇలా చాలా చోట్ల కూడా ఉరుములు మెరుపులతో కూడినటువంటి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి ఒకవైపు వాతావరణ శాఖ అంచనా వేసింది. అదేవిధంగా మనం చూసాము, గత కొద్దిసేపటి నుంచి కూడా భారీ ఈదురుగాలతో పాటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షపాతం కూడా నమోదు అవుతుంది. అలాగే డిస్ట్రిక్ట్స్ వైజ్ గా చూసుకుంటే ఇటు రంగారెడ్డి, అలాగే మన హైదరాబాద్ తో పాటు రంగారెడ్డి, మేడ్చల్, వికారాబాద్, సంగారెడ్డి, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాల్లో కూడా ఉరుములు మెరుపులతో కూడినటువంటి తేలికపాటి నుంచి సాధారణ వర్షపాతం నమోదయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. అలాగే పలు జిల్లాల్లో కూడా భారీ వర్షం కూడా కురుస్తుంది ఇప్పుడు. దీంతో పలు చోట్ల కూడా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. గత కొద్ది రోజులుగా చూసుకోవచ్చు మనం, ఉక్కపోతతో చాలా మంది పడుతున్నటువంటి సిచ్యువేషన్ కాస్త ఈ వర్షపాతంతో కూడా కాస్త ఉపశమనం కలిగించిందని కూడా చెప్పుకోవచ్చు. చూసుకోవచ్చు, శుక్రవారం సాయంత్రం నుంచి కూడా ఉష్ణోగ్రతలు కాస్త తగ్గుముఖం పట్టడంతో పాటు ఉక్కపోత కూడా చాలా మేరకు తగ్గిందని చెప్పుకోవచ్చు. హ్యూమిడిటీ అనేది చాలా తగ్గుముఖం పట్టిందని చెప్పుకోవచ్చు. అలాగే దక్షిణాది రాష్ట్రాలపై కూడా నైరుతి ఋతుపవనాల ప్రభావం స్పష్టంగా ఉన్నట్లు కూడా ఐఎండీ ప్రకటించడం జరిగింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూసుకోవచ్చు, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. అలాగే మరో మూడు రోజుల పాటు కూడా heavy rains కూడా ఉండే ఛాన్స్ ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నటువంటి సిచ్యువేషన్. ఇటు నైరుతి ఋతుపవనాలు అలాగే ద్రోణి ప్రభావంతో కూడా రాష్ట్రంలో వర్షాలు పడే అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది. ఇటు ఉరుముల మెరుపులతో కూడినటువంటి వానలు పడతాయన్నారు. అలాగే సిటీతో పాటు పలు జిల్లాలు కూడా ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. అలాగే రేపు పలు ప్రాంతాలకు మాత్రం హెవీ heavy rains తో పాటు ఇటు జిల్లాల వ్యాప్తంగా కూడా చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో కూడా ఉరుములు మెరుపులు అలాగే ఈదురుగాలతో కూడినటువంటి వర్షపాతం, అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. సో మనం చూస్తూ చూస్తూనే ఉన్నాం, గత కొద్దిసేపటి నుంచి కూడా hyderabad వ్యాప్తంగా దంచి కొడుతున్నటువంటి వర్షపాతాన్ని చూస్తున్నాం. ఎక్కడికెక్కడికి కూడా వరద నీరు అనేది రోడ్లపై చూస్తున్నాం. ఎక్కడికెక్కడ కూడా జలమయమైపోయినటువంటి సిచ్యువేషన్. రోడ్లపైకి వర్షం నీళ్లు చేరడంతో కొన్ని చోట్లయితే ట్రాఫిక్ జామ్ అయింది. వాహనాలు కూడా నెమ్మదిగా కదులుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. చాలా చోట్ల కూడా సిగ్నల్స్ దగ్గర అయితే ఎక్కడికక్కడ కూడా వాహనాలు ఫుల్ గా ట్రాఫిక్ అంతరాయం కలిగిందని చెప్పుకోవచ్చు. వాహనదారులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి సిచ్యువేషన్ నగర వ్యాప్తంగా కనిపిస్తుంది. ఇటు hyderabad విజయవాడ నేషనల్ హైవే పై అయితే ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇటు జిల్లాలో కూడా వర్షం నమోదవడంతో పాటుగా చాలా మటుకు కూడా ఇబ్బంది ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి సిచ్యువేషన్. సో hyderabad లో కాసేపు కురిసినటువంటి వర్షానికి పూర్తిగా రోడ్లు, లోతట్టు ప్రాంతాలు అయితే పూర్తిగా జలమయం అయిపోయిన సిచ్యువేషన్. ఎక్కడికక్కడ కూడా వాటర్ నిలిచిపోవడంతో ఇటు జిహెచ్ఎంసీ అధికారులు, డిఆర్ఎఫ్ బృందం కూడా రంగంలోకి దిగడం జరిగింది. ఎక్కడైతే వాటర్ లైన్ ప్రాంతాలు ఉన్నాయో అక్కడ మొత్తం కూడా డిఆర్ఎఫ్ బృందం అక్కడ చర్య తీసుకోవడం జరుగుతుంది. వాటర్ కూడా తొలగించి నిమజ్జనం చెప్పుకోవచ్చు. ఇటు అధికారులు కూడా అప్రమత్తమై ఎక్కడైతే ఉన్నాయో, ఎక్కడెక్కడైతే వృక్షాలు ఉన్నాయో అక్కడ పూర్తిగా అలర్ట్ అయిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఈ రోజుల పాటు మరో మూడు రోజుల పాటు భారీ వర్షపాతం అవుతుంది కాబట్టి గ్రేటర్ hyderabad నగరంతో పాటు పలు జిల్లాలకు హెవీ రెయిన్ అలర్ట్ ఉంది కాబట్టి నగర వ్యాప్తంగా అత్యవసరమైతేనే బయటికి రావాల్సిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది.
Right, thank you Lahari.